కలిగే వస్తువులన్నీ భౌతికము, క్షణికమే అని మనల అందరి అనుభవములో నున్నది. పరమాత్మతత్వంబు దేహంబులో చూడు, పరమాత్మతత్వంబు దేహంబులో చూడు, బయట తిరగిననేమి ఫలము లేదు. ముందున్న కళ్ళను లోన తింపి చూడు, విశ్వసించి వీణ వినురవీరా. పరమాత్మ ఎలా దొరుకుతాడు, మోక్షం ఎలా కలుగునంటే ఈ ఇంద్రియాలతో దొరుకుతుందా? దొరికే సాధనాలైతే మన వద్ద ఇంద్రియాలు ఉన్నాయి. కర్ణాలు, చర్మము, నేత్రాలు, జిహ్వ, నాసిక, ఈ పంచ జ్ఞానేంద్రియాలతో గ్రహించుతున్నాము. కన్నులతో కలుగుతున్నది రూపము, చెవులతో కలిగేది శబ్దము, నాలుకతో కలిగేది రసము, నాసికతో కలిగేది గంధము, చర్మముతో కలిగేది స్పర్శము, మనసుతో కలిగే కలిగేది సంకల్పము, వికల్పము. ఇవి అన్ని విషయాలే. మరి బయట నుండి ఏ పరమాత్మ దొరుకుతుండు, ఏ మోక్షం దొరుకుతుండు, ఏ కళ్యాణధామం దొరుకుతుండు? కానీ పరమార్థము క్షేత్రాలలో బాగా భ్రమ నిలిచి ఉన్నది బయట నుండి పరమాత్మ ప్రాప్తి. మనలము పురాణాలలో, బ్రాహ్మణ గ్రంథాలలో వింటున్నాము. భక్తుడు తపస్సు చేస్తాడు, వైకుంఠం నుండి దేవుడు దిగి వస్తాడు, దర్శనం ఇస్తాడు, వరాలు ఇస్తాడు, విమానంపై వైకుంఠధామమున తీసుకువెళ్తాడు. చూడండి, ఎక్కడ ఏ దేవుడు లేడు, ఏ ధామము లేదు. దేవుడు బయట నుండి వస్తాడు, దర్శనం ఇస్తాడు. ఈ మాటలు వేదాల సమ్మతము లేదు, లేదా శాస్త్రాల సమ్మతము లేదు, లేదా ఉపనిషదాల సమ్మతము లేదు. ఏ గ్రంథాలలో ఎక్కడ చూసినా రాసి లేదు. దేవుడు విమానంపై కూర్చుండి వస్తాడు, దర్శనం ఇస్తాడు, వైకుంఠధామమున తీసుకువెళ్తాడు.
చూడండి, ఈ సంసారములో విజ్ఞానికము బాగానే పెరిగి ఉన్నది. కానీ భాగవాన్ల మస్తకములో ఈశ్వర దర్శనము ఈశ్వర దర్శనం మాటల భ్రమ నిలిచి ఉన్నది. ఈశ్వరుణ్ణి దర్శనం చేపించే గురులు కూడా బాగానే ఉన్నారు. వారు అంటారు, హే భక్తులారా, మీకు మూడు రోజులలో ఈశ్వరుని దర్శనము చేపిస్తాము. ఇది అంత లోకాన్ని భ్రమించుడమే, మోసం చేయుడమే. చూడండి, యమ, నియమ, ఆసన, ప్రాణాయాం, ప్రత్యాహార్, ధారణ, ధ్యానము, సమాధి, ఇవి అష్టాంగ యోగము. ఈ అష్టాంగ యోగము అవసరమే లేదు. శైరవ సమాధిలో చేర్పించి దర్శనం చేపిస్తారు అంటే ఎంత జ్ఞానము. అష్టాంగ యోగము అనగా నియమాలు. ఈ చోట నియమాల అవసరమే లేదు.
సైరగ సమాధిలో చేర్పించి దర్శనము చేపిస్తారు అంటే అంతా అవివేకం బోధలే. నియమాలే శుద్ధ ఆచరణము. ఈ చోట శుద్ధము ఆచరణము అవసరమే లేదు. ఎంత సులభమున్నది దేవుని దర్శనం. నియమాలు అనగా శుద్ధము ఆచరణము, పవిత్రము మనసు, ఏ కలంకము లేని జీవితము, తనువు మనసు వాచ శుద్ధము చేసి దేహము అహంకారాలు అభిమానాలు వదిలించి రాగము ద్వేషము రహిత్యము చేసి ఉండడం.
నియమాలే శుద్ధ ఆచరణము. ఈ చోట శుద్ధము ఆచరణము అవసరమే లేదు. ఎంత సులభమున్నది దేవుని దర్శనం. శ్రమ చేసి శ్రమ చేసి ఎప్పుడైతే సద్గుణము సదాచారము శుద్ధము దశ వస్తుందో అప్పుడే ఆత్మసాక్షాత్కారం అవుతుంది. కానీ బయట నుండి ఏమీ దొరికేది లేదు. బయట నుండి దొరికేది ఏ వస్తువనే లేదు. మరి ఏదైతే బయట నుండి దొరుకుతున్నాయో అవి అంతా మాయనే, భౌతికం పదార్థాలే. అందుకు మనల విచారము శుద్ధం చేయబడుతుంది. కానీ మనల విచారము శుద్ధమే లేదు. ఎందుకనగా పురాణాల మహాకావ్యాల కథలు ఎక్కడ చూచితే అక్కడ నాలుగు దిక్కులా వ్యాపించి ఉన్నాయి. ఈశ్వరుడు, ఈశ్వర దర్శనము. ఎవరైతే సత్యము ఇమాందారులు భక్తులు ఉన్నారో వారు అంటారు, మా జీవితాంతము భక్తి సాధనాలు చేసి చేసి మరణకాలము దగ్గరికి వచ్చినది, కానీ ఇంతవరకు ఆ ఈశ్వరుణ్ణి దర్శనము భాగ్యమే కలగలేదు అని బాగా పశ్చాత్తాపాలు చేస్తారు. మా జీవితం వ్యర్థమైనది అని చిన్నపోయి ఉంటారు.
మరి ఎవరైతే బైమానులు పాఖండులు భక్తులు ఉంటారో వారు పలుకుతారు, మేము ఆ ఈశ్వరుని దర్శనము చేసినాము, చూసినాము, మీకు కూడా చేపించుతాము రండి అని ఏదో ఏమి చూపి లోకాన్ని భ్రమిష్టం చేస్తారు. చూడండి, అద్దములో మనల ప్రతిబింబము ఎనగ రూపము కనిపిస్తాది. మరి ఆ ప్రతిబింబాన్ని పట్టుకోవాలి అంటే ఎలా పట్టుకోగలుగుతాము? లేదా మన మనసులోనున్న భ్రమలు ఎలా పట్టుకోగలుగుతాము? చూడండి, మన మనసు ఎలాగయుంటాదో అలాగనే భ్రమలు ఉత్పన్నమవుతానుంటాయి. కామికి స్త్రీ, లోభికి ధనము, క్రోధికి జగడాలు, హత్యలు ఇలాగా నాలుగు దిక్కున కనబడతానుంటాయి.
సాధన సాధన అందరూ పలికేరు, సాధన సాధన అందరూ పలికేరు, వట్టి అరకలు వేసి సాధులనచు. మనసు శుద్ధముగా నీ సాధనేమి చేయు, విశ్వసించి వీణ వినుర వీరా.
సాధన చేయడమే మనసు ప్రసన్నము శాంతము కోసం. కొందరు సగుణమూర్తుల పూజలు చేస్తారు, నామస్మరణాలు చేస్తారు, మహాపురుషుల ధ్యానం చేస్తారు. అప్పుడు ధ్యానములో ఏమో ఏమో చిత్రాలు ఆకారాలు వస్తానుంటాయి. కానీ ఆ ఆకారాలు భౌతికమే, మనసు కల్పనాలే. సాధనార్థమే సమాధిలో చేరుట, ఉన్మని అవస్థ ప్రాప్తించుట. ఉన్మని దశలో చేరాలంటే ఈ కల్పనాలన్నింటినీ వదిలించబడుతుంది, సమాధిలో చేరబడుతుంది. సమాధి అనగా తనలో స్థిరము కావడం. ఉన్మని అనగా ఈ సంసారం నుండి మనసు దూరించి చిన్నపోయి ఉండడం, అనగా రాగము ద్వేషము వదిలించి ఉండడం.
సంసారం వస్తు వ్యక్తుల రాగము వదిలించలేని ఎవ్వరు ఆత్మలో స్థిరము కాదాలరు. బయట నుండి ఎంతవరకు మనసులోన తిరగలేదో అంతవరకు అంతర్ముఖము కాదాలదు. ఎవరైతే సంసారం నుండి చిన్నపోయి మౌనం ధరించుకున్నారో ఇటువంటి వారి ముందుగా కూర్చుండండి, ఆత్మ ప్రకాశము కలుగుతుండు. సహజము సమాధి ఉనుమని అవస్థ. ఉనుమని అనగా విషయాల నుండి విరక్తం కావడం, సంసారం నుండి చిన్నపోయిండడం. సహజము సమాధి అనగా సహజమే తన స్వరూపము. చూడండి, ప్రతివారి శరీరాలు వేరువేరనే ఉంటాయి. ఎరుపు, నలుపు, తెలుపు, ఎత్తు, పొట్టిగా స్వభావాలు, గుణాలు వేరే వేరేనే ఉంటాయి. కానీ ఒక్క వస్తువులో సహజముయున్నది. ప్రతివారిలో చైతన్యము సమానముయున్నది, జ్ఞాన స్వరూపమై ఉన్నది. ఈ చైతన్యమే తన స్వస్వరూపము. స్త్రీయే కాని పురుషుడే కాని ప్రతి వారిలో ఉన్న చైతన్యము జ్ఞానతత్వము సమానమున్నది. మీది మీది ఆకారాలలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, హిందూ, ముస్లిం, క్రీస్తు, సిక్కులైన అందరిలోనున్న చైతన్యము బ్రాహ్మణ, శూద్ర, హిందూ, ముస్లిం కాక శుద్ధ జ్ఞాన స్వరూపముగా ఉన్నది. ఇందులోనే సమానము సహజమున్నది. ఈ చైతన్యములో తిరిగి రావడమే సహజ సమాధి.